పెద్దశంకరంపేటలో విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి స్వర్ణకారులు నివాళులర్పించారు. ప్రత్యేక రాష్ట్రం కోసం ఆయన 1952 నుంచి 2013 వరకు చేసిన పోరాటాలను గుర్తు చేసుకున్నారు.
కొన్ని కొన్ని అందరు రాని పాపం. ఒక్కొక్కరే తర్వాత ఒకరు తీసుకోండి. తమ్ముడు కూడా వేస్తాడు. ఇట్లా యువాకారం దూరం ఉండు, అందరూ వస్తారు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ జిందాబాద్ అన్న చెప్పరే. అరే కొంచెం వాళ్ళకి తెలియాలా అని దాన్ని తప్పుగా అనుకోకుండా జర తెలియాలి.
జిందాబాద్ అంటే రాజకీయ కేసీఆర్ జిందాబాద్ అంటే.
Professor Jayashankar sir, professor Jayashankar sir, Telangana సిద్ధాంతకర్త, తెలంగాణ సిద్ధాంతకర్త. నేడు నేడు మన విశ్వకర్మ ముద్దుబిడ్డ ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా మన పెద్దశంకరంపేట స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సార్కు సారు చేసిన సేవల ముందు మేము అంత చేయలేకపోతాం. కాకపోతే సారుకు మా వంతు ఇవాళగా మేము ఈరోజు చిన్నగా పూలమాల వేసి, కొబ్బరికాయ కొట్టి చిన్నగా జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మన తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ను ఉదాహరణ తీసుకొని మనం తెలంగాణలో అన్ని రంగాల్లో మన విశ్వకర్మలు ముందుండాలని నేను కోరుకుంటున్నాను. జై ప్రొఫెసర్ జయశంకర్ సార్.